Mithuna Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగం మారాలనుకున్న వారికి ఉద్యోగం మారవచ్చు. ఫైనాన్స్ పరంగా అన్ని రకాలుగా ఈ వారం బాగుందని చెప్పచ్చు. అలాగే ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కెరియర్ పరంగా వీరికి అంతా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు అంటే వచ్చిన జాబు వెళ్ళాలా వద్దా అన్న కానీ ఉన్న జాబ్ని ఉండాలా అనే ఆలోచన మటుకి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొన్ని ఆచితూచి వ్యవహరించండి. లేకపోతే ఉద్యోగం మారిన తర్వాత ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. ఫైనాన్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. మీ మీద దుష్ప్రచారం చేసే వాళ్ళు కూడా ఉంటారు. మీరు బాగా ఎదిగారు, అందరికంటే మీరు ముందు ఉంటున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, లేదా మీరే వెళ్తున్నారు అనే ఒక ఆలోచన ఎక్కువ ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాలకి దూరంగా ఉండడం, నలుగురితోటి కలివిడిగా వెళ్ళడం చెప్పదగిన సూచన. మీకంటూ క్లారిటీ ఉంటుంది. ఏ పని చేసినా మనం మనగానే ఉండాలి. ఒకరి మీద కాంప్రమైజ్ అవసరం లేదు. ఒకరి మీద మనకు పొత్తు ఉండదు. ఏం చేసినా నిక్కచ్చిగా ఉండాలి, ఇలాగే చేయాలనే ధోరణి ఏదైతే ఉందో అది అందరినీ మెప్పిస్తుంది. కాబట్టి కెరియర్లో సహోద్యోగులు ఎంత ఇబ్బంది పెట్టినా టాప్ మేనేజ్మెంట్లో మనకి మీకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారపరంగా బాగుంటుంది. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకుంటారు. అయితే కొంతకాలం వేచి ఉండడం చెప్పదగిన సూచన. ఏదైనా వ్యవహార శైలిలో కానీ వ్యాపారంలో కానీ పెట్టుబడులు పెట్టేటప్పుడు బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుని అవసరమైతేనే పెట్టుబడులు పెట్టండి. లేకపోతే లాంగ్ టర్మ్లో ఇబ్బంది పడే అవకాశాలు గోచరిస్తుంది. చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి కాలం అనుకూలంగా ఉంది. భూమి కానీ వాహనం కానీ ఇల్లు కానీ కొనే సూచన కనిపిస్తోంది. ఈ వారం చక్కగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మెరిట్ మార్కులు సాధించగలుగుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రస్తుతం గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ఎంసెట్కి ఇతరతర ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. ఏదైనా కష్టే ఫలి అన్నట్టుగా ముందుకు సాగుతారు. దైవాన్ని నమ్ముకుని మీ మీద ఉన్న మీ కాన్ఫిడెన్స్ తోటి ముందుకు వెళ్తారు. ఏదో అద్భుతాలు జరుగుతాయి, అలా ఉంటుంది ఇలా ఉంటుంది కాకుండా ప్రాక్టికల్గా ఉండి ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగింది. మీరు అలాగే వెళ్తారు కూడా. కాబట్టి ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు బాగుంది. అయితే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. విద్యాకారకుడు ఆ దక్షిణామూర్తి మనకి అనుగ్రహం ఉండడం ఎంతో చెప్పదగినది. కుదిరితే రోజు కాలేజీ కానీ స్కూల్ కానీ వెళ్ళేటప్పుడు చదువుకోవడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేదంటే బంధువులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు. మీరు బాగా ఎదిగారు అన్న నరదృష్టి అధికంగా ఉంటుంది. ఎవరిని నమ్మకుండా వృత్తినే దైవంగా నమ్మి ముందుకు సాగుతారు. అది అందరికీ నచ్చదు. అనుకోని ప్రమోషన్ కలిసి వస్తుంది. ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు గోచరిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు స్థానచలనం కనిపిస్తుంది. అయితే వచ్చిన అవకాశాన్ని అది బాగుందా లేదా చూసుకుని ముందుకు వెళ్ళండి. లేకపోతే అక్కడికి వెళ్ళాక ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. అలాగే సంతాన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వారి ఎడ్యుకేషన్ విషయంలో, కెరియర్ విషయంలో మీ సలహాలు సూచనలు వారికి ఎంతో ఉపయోగపడతాయి. మీ సహాయం వారికి ఎంతో అవసరం అవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో మానసికంగా ఇబ్బంది పడుతుంటారు. అది పైకి చెప్పలేని కూడా ఉంటుంది. అది మీరు అర్థం చేసుకుని వారికి మీరు సహాయం చేయడం అనేది ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు సపోర్ట్ చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం గణపతికి ఆరాధించడం, జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయించడం, అలాగే బుధవారం నాడు వినాయకుడికి గకారక అష్టోత్తరంతో అష్టోత్తరం పూజ చేయించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.